దీని వెనకాల అసలు రేవంత్ రెడ్డి గారు ఇంత హడావుడి ఇంత హంగామా ఎందుకు చేస్తున్నారు అని మేము ఆరాధిస్తే దీని వెనకాల దాదాపు పదివేల కోట్లను దోచే ఒక భారీ స్కామ్కు వారు తెరదీసినట్టుగా మాకు సమాచారం అందింది జరిగింది ఏమంటే నిన్న హరీష్ రావు గారు మీకు చాలా వివరంగా ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు చెప్పారు ఎట్లా ఈ ప్రభుత్వం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని తుంగలో దొక్కుతోంది సుప్రీంకోర్టు తీర్పులను బేఖాతరు చేస్తోంది ఎట్లా వాల్టా చట్టాన్ని ఉల్లంఘించింది ఎట్లా ఫారెస్ట్ యాక్ట్ని కూడా ఎట్లా ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ని కూడా ఎట్లా ఉల్లంఘించింది ఇవన్నీ విషయాలు కూడా నేను వారు చాలా వివరంగా చెప్పారు నేను వాటి జోలికి పోను కానీ నేను చెప్పేది ఒక సరికొత్త ఆర్థిక నేరానికి ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపిందో ఒక గోల్మాల్ ఏదైతే చేస్తూ ఉందో దాని విషయాల్లో నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటా ఉన్నా ఎక్కడ స్టార్ట్ అయింది అసలు ఈ కుంభకోణం అంతా కూడా అసలు ఇందాక నేను చెప్పినట్టు ఈ భూమి ఏదైతే ఉన్నదో ఈ నాలుగు వందల ఎకరాల అడవి భూమి అడవి భూమి అనే మాట నేను చాలా స్పష్టంగా అటవీ భూమి అనే మాట పూర్తిగా ఉన్న అవగాహనతో మాట్లాడుతున్నా అది కూడా చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా మాట్లాడుతూ ఉన్నాను ఎందుకంటే నిన్న హరీష్ రావు గారు మీకు చెప్పారు మీరు చూశారు సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే అంటే దాదాపు ముప్పై ఏళ్ళ కిందటనే స్పష్టమైన తీర్పు ఇచ్చింది అడవి అని ప్రత్యేకంగా రిజర్వ్ ఫారెస్ట్ అని డిక్లేర్ చేయకపోయినా అడవులకు ఉండాల్సిన లక్షణాలు ఉంటే పాయింట్ ఫోర్ క్యానపీ ఉంటే ఖచ్చితంగా అది ప్రైవేట్ ల్యాండ్ అయినా ఓనర్షిప్ ఎవరిదైనా ఖచ్చితంగా దాని అటవీ భూమిగానే గుర్తించాలి అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడమే కాకుండా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం కూడా ఇచ్చింది ఏమని మీ దగ్గర సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా ఓనర్షిప్ ఎవరిదున్నా అట్లాంటి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి లెక్క తీయండి దాన్ని రిజర్వ్ ఫారెస్ట్గా ఆల్రెడీ డిక్లేర్ చేసి ఉన్నా చేయకపోయినా ఆ లిస్టు మాకు పంపించండి అంటే ఇక్కడ కూడా మన తెలంగాణ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది ఆ స్థలాలను గుర్తించడానికి అందుకే పాయింట్ ఫోర్ క్యానపీ ఉన్న ఈ భూమి ఖచ్చితంగా అటవీ భూమి మీరు చూస్తారు సుప్రీంకోర్టు ఆల్రెడీ దాని అటవీ భూమిగానే చెప్పింది మన జస్టిస్ గవాయి గారు కూడా చెప్పారు ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ పంతొమ్మిది వందల ఎనభై ప్రకారం రేవంత్ రెడ్డి గారు చేసిన అతిపెద్ద ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఏంటి అంటే ఒక అటవీ భూమిని ఇవాళ తాకట్టు పెట్టడం లేదా అమ్మడం ఆ అధికారం గవర్నమెంట్ కూడా లేదు మీకు తెలుసు పోడు పట్టాలు ఇచ్చాం గతంలో పోడు పట్టాలు కూడా మీకు తెలుసు ఆర్ఓఎఫ్ఆర్ కింద పోడు పట్టాలు కూడా దేర్ దే ఓంట్ గివ్ యూ కంప్లీట్ రైట్స్ ఆన్ ద ల్యాండ్ మీరు దాన్ని అక్కడ సాగు చేసుకున్న దానికి అవకాశం ఉంటుంది పొజిషన్కి అవకాశం ఉంటుంది తప్ప ఓనర్షిప్ ఉండదు దాన్ని అమ్మేదానికి అవకాశం ఉండదు పోడు పట్టా విషయంలో కూడా అట్లాగే ఈ అటవీ భూమి ఏదైతే ఉందో అడవీ లక్షణాలు కలిగి ఉన్న భూమి ఏదైతే ఉందో నైన్టీన్ ఎయిటీ ఫారెస్ట్ కాన్జర్వేషన్ యాక్ట్ ప్రకారం ఇది మొత్తం రేవంత్ రెడ్డి గారికి తెలుసు ఆయనకు తెలియదని కాదు ఆయనకు తెలవకుండా జరిగిందనడానికి కూడా లేదు ఇక్కడ ఇంపార్టెంట్ ఇష్యూస్ రెండు మూడు నేను మీకు స్పష్టంగా చెప్తాను ఒకటి ఎలాంటి ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ జరగలేదు అని చెప్పి మరి అటవీ శాఖ అనుమతి లేదు ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ లేదు ఇంకా ట్రాన్స్ఫర్ కూడా టైటిల్ది పూర్తిగా కాలేదు అయినప్పటికీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ని వెంటనే ఆగమేఘాల మీద ప్రభావితం చేసి ప్రభుత్వ అధికారులు మరి మిస్లీడ్ చేసినారా ముఖ్యమంత్రి వాళ్ళని డైరెక్ట్ చేసినారా తెలియదు మరి ఒక భారీ ఆర్థిక నేరానికి పాల్పడ్డారు ఎట్లా చేసినారు ఇది ముఖ్యమంత్రి గారికి ఒక బీజేపీ ఎంపీ పూర్తి స్థాయిలో వెనుక ఉండి సహకరించి ఒక బ్రోకర్ కంపెనీని తీసుకొచ్చారు ఆ కంపెనీ పేరు ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే పేరుకు మర్చెంట్ బ్యాంకర్ బట్ చేసేది బ్రోకరేజ్ వారు వచ్చి వారు ఈ కాన్సెప్ట్ వారికి చెప్పారు మీకు ఎఫ్ఆర్బిఎంను బైపాస్ చేస్తూ మీకు డబ్బులు తెచ్చిస్తాము మీరు దానికి గాను మాకు డబ్బులు ఇవ్వండి ఆ తర్వాత మీ ఇష్టం ఉన్న వాళ్ళకు భూములు అమ్ముకోండి ఇది ఓవరాల్గా స్కీమ్ దీనిలో అన్ని నిబంధనలు చట్ట మొత్తం అన్ని చట్టాలు నిబంధనలు సుప్రీంకోర్టు తీర్పులు అన్నింటిని తుంగలో దొక్కారు ఆర్బీఐ గైడ్ కూడా తుంగలో దొక్కారు ఎట్లా ఐ విల్ ఎక్స్ప్లెయిన్ యూ ఈ ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ అనే కంపెనీ వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నూట డెబ్బై కోట్లు దాదాపు నూట డెబ్బై కోట్లు నూట అరవై తొమ్మిది కోట్ల చిల్లర ఇప్పటికే లంచం రూపంలో చెల్లించారు మళ్ళీ సరే దాని కమిషన్ అంటారు నేనైతే పక్కా చేసింది నేరం కాబట్టి లంచమని అంటున్నా ఆ ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ వాళ్ళు ఇంకొక ఫైనాన్షియల్ అడ్వైజర్ ఈ సర్వీసెస్ ఫామ్ని ముంగడ పెట్టారు బీకన్ ట్రస్టీషిప్ అనే కంపెనీని రంగంలో దించారు ఇదంతా కూడా ఏంటంటే ఒక స్కీమ్ ప్రకారం ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ పేరుకు పోయిన సంవత్సరమే రాష్ట్ర ప్రభుత్వం మాకు సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఈ భూమిని మేము డెబ్బై ఐదు కోట్ల పరికరం మేము టీజీఐఏసీకి బదలాయిస్తున్నామని చెప్పి ఒక జీవో ఇచ్చింది కానీ జీవో మాత్రమే ఇచ్చింది తప్ప ఆ ల్యాండ్ను ఏలియనేషన్ చేయలేదు సేల్ డీడ్ చేయలేదు మ్యూటేషన్ కూడా కాలేదు అయినప్పటికీ తనకు చెందని భూమి మ్యూటేషన్ అయితేనే నీ పేరు మీదకి ఓనర్షిప్ వస్తేనే ఆ ల్యాండ్ నీది అన్నట్లు లెక్క ఇప్పుడు హెచ్ఈ కూడా అదే అంటున్నారు కదా హెచ్ఈకు ల్యాండే లేదు హెచ్ఈ ల్యాండ్స్ అని మావే అని గవర్నమెంట్ ఎందుకంటుంది ఎందుకంటే మ్యూటేషన్ కాలేదు కాబట్టి ఇంకా రికార్డ్స్ ప్రకారం నాదే ప్రభుత్వ భూమి అని ఈరోజు కూడా ప్రభుత్వం అదే వాదన చేస్తూ ఉంది ఇవాళ ఇక్కడ కూడా అక్షరాల అదే జరిగింది జనరల్గా ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎవరైనా సరే వ్యక్తిగతంగా మనం ఒక ప్రాపర్టీ మనకు ఒక ఇల్లో ఫ్లాట్ ఉందనుకోండి లేదా ఒక ప్లాట్ ఉందనుకోండి దాన్ని మీరు దాని మీద లోన్ తీసుకోవాలనుకుంటున్నారు పెట్టి జనరల్గా ప్రాసెస్ ఏముంటుంది ఆ ఏరియాలో మీరు ఫలానా ఏరియాలో మీకు ఒక ఫ్లాట్ ఉంది దాని యొక్క రిజిస్టర్డ్ వ్యాల్యూ ఎంత మీరు రిజిస్టర్ చేసుకున్నప్పుడు ప్రభుత్వానికి ఏ రిజిస్ట్రేషన్ రేట్ ప్రకారం మీరు డబ్బులు కట్టారు స్టాంప్ డ్యూటీ ఎంత కట్టారు దాన్ని బట్టి రిజిస్టర్డ్ వాల్యూ ఎంత కాకపోతే జనరల్గా ఏముంటుంది రిజిస్టర్డ్ వాల్యూకి జనరల్గా మార్కెట్ వాల్యూకి ఉండే కొంత అంతరం ఉంటుంది ఆ మార్కెట్ వాల్యూ ఎంత దాన్ని బేస్ చేసుకొని మీకు అల్టిమేట్గా లోను ఇస్తారు ఎందుకంటే దాన్ని తనఖా పెట్టుకోనో లేకపోతే దాన్ని గ్యారంటీ కింద పెట్టుకొని మీకు ఇస్తారు ఇక్కడ ఏం జరిగింది ఈ ఈ విషయంలో ఒకటి కాదు రెండు కాదు అన్నిటిని తుంగలో దొక్కుతూ ఈ ఫారెస్ట్ యాక్ట్ కానీ ఇందాక నేను చెప్పినట్టు అసలు ఓనర్షిప్ లేదన్న విషయం పక్కన పెట్టి టీజీఐఎసీ హ్యాజ్ నో ఓనర్షిప్ ఆఫ్ ది ల్యాండ్